Stock Market Zero to Hero course
Episode number 10.
మనమందరం కంపెనీల గురించి న్యూస్లో చదువుతాం, వాటి షేర్ ధరలు పెరగడం చూస్తాం కదా. కానీ అసలు ఆ కంపెనీ నిజంగా ఎంత స్ట్రాంగ్గా ఉంది, దాని ఫినాన్షియల్ హెల్త్ ఎలా ఉంది అని తెలుసుకోవడమెలా? ఈ ప్రశ్నలకి సమాధానం దొరకాలంటే మనం వాటి ఫినాన్షియల్ స్టేట్మెంట్స్లోకి లోతుగా వెళ్ళాలి. సో ఈరోజు ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. సరే, మరి ఒక కంపెనీ హెల్త్, దాని పర్ఫార్మెన్స్, ఇంకా ఫ్యూచర్లో అది ఎంత పెరుగుతుంది, ఇవన్నీ నిజంగా అర్థం చేసుకోవాలంటే ఏం చెయ్యాలి? దానికి సమాధానం ఆ కంపెనీ ఫినాన్షియల్ రిపోర్ట్స్లోనే ఉంది. వీటిని మనం ఆ కంపెనీ లోపలికి చూసే మూడు కిటికీలనుకోవచ్చు. ఇప్పుడు మనం ఆ మూడు కిటికీలు గుండా లోపలికి తొంగి చూద్దాం. ఓకే, మన ఈ జర్నీలో మొత్తం 4 స్టెప్స్ ఉంటాయి. First, balance sheet. ఇది ఒక స్నాప్ షాట్ లాంటిది. Next, P&L statement. ఇది కంపెనీ పర్ఫార్మెన్స్ స్టోరీని చెప్తుంది. ఆ తర్వాత Cash Flow, అంటే డబ్బు ఎటు వెళ్తుందో చూస్తాం. ఫైనల్గా ఈ మూడింటిని కలిపి చూస్తే అసలు కథ ఎలా అర్థమవుతుందో తెలుసుకుందాం. రైట్, మన ఫస్ట్ టూల్ Balance Sheet. ఇది చాలా సింపుల్ అండి. జస్ట్ ఒక కంపెనీ ఫైనాన్షియల్ పొజిషన్ని ఒక పర్టిక్యులర్ రోజున, ఫర్ ఎగ్జాంపుల్ మార్చ్ 31న క్లిక్ మనిపించిన ఒక ఫోటో లాంటిది. ఆ ఒక్క క్షణంలో కంపెనీ పరిస్థితి ఏంటో చూపిస్తుంది, అంతే. టెక్నికల్గా చెప్పాలంటే Balance Sheet అంటే ఏంటంటే, ఒక స్పెసిఫిక్ టైంలో ఒక కంపెనీకి ఏమేమున్నాయి అంటే ఆస్తులు, అలాగే అది ఎవరికి బాకీ ఉంది అంటే అప్పులు. ఈ రెండు పోగా యజమానులకు అంటే షేర్ హోల్డర్లకు నిజంగా మిగిలింది ఎంత, అదే ఈక్విటీ. ఈ మూడింటిని చూపించే డాక్యుమెంటే Balance Sheet. చూడండి, దీని వెనుక ఒక సింపుల్ ఫార్ములా ఉంది. ఒకవైపు కంపెనీ ఆస్తులు అంటే క్యాష్, బిల్డింగ్స్, మెషినరీ లాంటివి. ఇంకోవైపు కంపెనీ అప్పులు, బ్యాంక్ లోన్లు లాంటివి, ప్లస్ ఓనర్ల వాటా, అదే ఈక్విటీ. ఈ రెండు వైపులా ఎప్పుడూ టాలీ అవ్వాలి, బ్యాలెన్స్ అవ్వాలి. అందుకే దీన్ని Balance Sheet అంటారు. సింపుల్ కదా? సో గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, కంపెనీ మొత్తం ఆస్తుల నుండి దాని అప్పులన్నీ తీసేస్తే ఏం మిగులుతుందో అదే ఈక్విటీ, అదే షేర్ హోల్డర్ల అసలైన వాల్యూ అన్నమాట. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక కంపెనీకి 500 కోట్ల ఆస్తులున్నాయనుకోండి. దానికి 200 కోట్ల అప్పులున్నాయి. అప్పుడు దాని ఈక్విటీ ఎంత? సింపుల్, 500 మైనస్ 200 అంటే 300 కోట్లు. ఇదే ఆ కంపెనీ నెట్వర్త్. ఈ నంబర్ మనకు ఆ కంపెనీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ గురించి చాలా చెబుతుంది.
ఓకే, ఇప్పటిదాకా మనం Balance Sheet అనే ఫోటో చూసాం. ఇప్పుడు మనం Profit and loss statement అనే వీడియో చూద్దాం. ఇది ఒక పర్టిక్యులర్ పీరియడ్లో, అంటే సాధారణంగా ఒక సంవత్సరంలో కంపెనీ ఎలా పర్ఫామ్ చేసిందో చెప్పే ఒక కంప్లీట్ స్టోరీ. లాభం ఎలా వస్తుందో తెలుసుకోవడం చాలా ఈజీ. మూడే మూడు స్టెప్స్. స్టెప్ 1, రెవెన్యూ, అంటే అమ్మకాల ద్వారా కంపెనీకొచ్చిన మొత్తం డబ్బు. స్టెప్ 2, ఖర్చులు తీసేయడం, రా మెటీరియల్స్, జీతాలు, రెంట్ ఇలాంటివన్నీ. ఇక స్టెప్ 3, ఫైనల్గా మిగిలిందే నెట్ ప్రాఫిట్, అంటే అన్ని ఖర్చులు, వడ్డీలు, ట్యాక్సులు కట్టేశాక చేతికి మిగిలిన అసలు లాభమన్నమాట. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఒక పాయింట్ ఉంది, Operating profit versus net profit. చూడండి, ఆపరేటింగ్ ప్రాఫిట్ అంటే కంపెనీ తన మెయిన్ బిజినెస్ చేసి సంపాదించిన లాభం మాత్రమే. కానీ నెట్ ప్రాఫిట్, దీన్నే మనం బాటమ్ లైన్ అంటాం. ఇది అన్ని ఖర్చులు, ఇంట్రెస్ట్, ట్యాక్సులు అన్నీ పోగా చిట్ట చివరికి మిగిలిన అమౌంట్.
సరే, ఇప్పుడు మూడో స్టేట్మెంట్కి వద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదే Cash Flow Statement. ఇది ఒక రియాలిటీ చెక్ లాంటిది. ఇక్కడ మనం పేపర్పై ఉన్న నెంబర్లను కాదు, అసలైన డబ్బు ఎటు వెళ్తోందో ఫాలో అవుతాం.
ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక కంపెనీ తన బుక్స్లో లాభం చూపిస్తున్నా దాని చేతిలో క్యాష్ ఉండకపోవచ్చు. అవును, మీరు విన్నది నిజమే. ప్రాఫిట్ ఉన్నంత మాత్రాన క్యాష్ ఉన్నట్టు కాదు. అందుకే Cash Flow Statement అనేది కింగ్. ప్రాఫిట్ వేరు, క్యాష్ వేరు.
ఈ క్యాష్ ఫ్లోలో మూడు రకాలుంటాయి. ఒకటి ఆపరేటింగ్ Cash Flow, అంటే బిజినెస్ రన్ చేయడం ద్వారా వచ్చే డబ్బు. ఇది ప్లస్లో ఉందంటే కంపెనీ హెల్తీగా ఉన్నట్టు. రెండు, ఇన్వెస్టింగ్ Cash Flow, అంటే కొత్త మెషీన్లు కొనడం, బిల్డింగ్లు కట్టడం లాంటి పెట్టుబడులకు వాడిన డబ్బు. ఒక కంపెనీ గ్రో అవుతుంటే ఇది మైనస్లో ఉండడం నార్మలే. ఇక మూడు, ఫైనాన్సింగ్ Cash Flow, అంటే లోన్లు తీసుకోవడం లేదా తిరిగి కట్టడం లాంటివి అన్నమాట.
ఓకే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మనం ఒక ఫినాన్షియల్ డిటెక్టివ్లా ఆలోచించాలి. ఈ మూడు స్టేట్మెంట్స్ని కలిపి చూడాలి. కేవలం ఒక్కదాన్నే చూస్తే అసలు కథ అర్థం కాదు. కొన్నిసార్లది మనల్ని మిస్లీడ్ కూడా చేయొచ్చు.
సో సింపుల్గా చెప్పాలంటే Balance Sheet ఏం చెబుతుంది? కంపెనీ నెట్వర్త్ ఎంత అని. P&L statement ఏం చెబుతుంది? కంపెనీకి లాభం వచ్చిందా లేదా అని. ఇక Cash Flow Statement ఏం చెబుతుంది? బిజినెస్ నిజంగా డబ్బుని సంపాదిస్తోందా అని. ఈ మూడు ప్రశ్నలకు సమాధానం తెలిస్తేనే మనకు ఆ కంపెనీ పూర్తి పిక్చర్ క్లియర్గా కనిపిస్తుంది.
సరే, ఇప్పుడు చెప్పండి, నెక్స్ట్ టైం ఏదైనా కంపెనీని చూసినప్పుడు దాని కథను ఈ మూడు కిటికీల ద్వారా చదవగలరు కదా? ఈ టూల్స్తో ఇకపై కేవలం న్యూస్ హెడ్లైన్స్ చదవడం కాదు, వాటి వెనుకున్న అసలు ఫైనాన్షియల్ స్టోరీని మీరే సొంతంగా అర్థం చేసుకోగలరు.
స్టాక్ మార్కెట్కు సంబంధించిన జీరో టు హీరో కంప్లీట్ కోర్స్ని తెలుగులో మీ అందరికీ ఉచితంగా అందిస్తున్నాము. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు కొత్త ఎపిసోడ్ అప్లోడ్ అవుతుంది. మీకు మా కంటెంట్ నచ్చి మా టీంను సపోర్ట్ చేయాలనిపిస్తే స్క్రీన్పై కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ ద్వారా మీకు సాధ్యమైనంత సపోర్ట్ పంపించవచ్చు. మీ ప్రేమ, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైనది. Thank you. మరిన్ని యూస్ఫుల్ వీడియోలతో కలుద్దాం.